హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కొంచెం ప్రయోగం చేద్దామని అనుకుంటున్నాను రైస్ని. మామూలుగా అందరం క్యాబేజీ కాయగూరలు అన్నీ వేసుకొని చేస్తుంటాం కదా, అట్లా కాకోకుండా ఈరోజు మా ఇంట్లో ఈ Purpul cabbage ఉంది. Purpul cabbage ఉంది ఇది. Purpul cabbage ఇది ఎక్కువ సలాడ్లకి బాగుంటుంది. కానీ ఒకసారి చూద్దాము, ట్రై చేద్దాము. రైస్లోకి వేసి, వెజ్ రైస్లోకి veg fried rice చేస్తాం కదా, అట్లా రైస్లోకి వేసి చూద్దాము, ట్రై చేద్దాము ఎలా ఉంటుందో. నేను ఇంతవరకు అయితే వేయలేదు, ఈరోజు వేసి చూద్దాము. సరే బాగుంటే వీడియో అప్లోడ్ చేద్దాము, లేదంటేనా అంతేనే అనుకొని ఈరోజు చేసినాను. చాలా బాగా కుదిరింది, అందుకోసమని వీడియో తీసినాను ఆల్రెడీ, కానీ ఈరోజు అయితే అప్లోడ్ చేస్తాను. దీంతోనే చూద్దాం మరి నేను ఎట్లా తయారు చేసినాను, ఈ పర్పుల్ క్యాబేజీతో ఎట్లా తయారు చేసినాను చూసేసేయండి. కానీ నేను ఆల్రెడీ తిన్నాను కూడా, తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా దొరికితేనా ఈ పర్పుల్ క్యాబేజీని తెచ్చుకొని ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, బఠానీలు, క్యారెట్, అట్లే కార్న్, ఈరోజు కార్న్ స్పెషల్, దాంతోపాటు పచ్చిమిర్చి, కొంచెము క్యాప్సికము, ఇది Purpul cabbage, అక్కడ ఉన్నది కదా నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా Whole garam masala. ఇంకా తర్వాతకి వేద్దాం. ఇప్పుడు మరి చూద్దాం ఎట్లుంటుందో టేస్ట్. ఈరోజు Purpul cabbage కదా, మామూలు నార్మల్ క్యాబేజీ కాదు, ఇదంతా స్మెల్ ఉండదు. చూద్దాం, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇంకా Oil వేసుకొని చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా Oil వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం తర్వాత నెయ్యి వేసుకుంటాము, అందుకోసమని ఇప్పుడు కొంచెం Oil వేసినాను. ఇంకా స్టవ్ అంటించుకున్నాము. ఇంకా Oil వేడైంది. ఇప్పుడు Whole garam masala వేసేసుకున్నాము. ఇంకా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం వేయించుకున్నాము. చూడండి ఇంత కలర్ వస్తే చాలు మనకు. ఇప్పుడు బీన్స్ని కూడా వేసేద్దాము. బీన్స్ ఫస్ట్ వేసుకోవాలా, ఎందుకోసం అంటే బీన్స్ తొందరగా మగ్గవు కదా మనకు, అందుకోసమని ఫస్ట్ కొంచెం Oil వేగితే బాగుంటాయి. ఇంకా బీన్స్ కూడా బాగా మగ్గినాయి. ఇప్పుడు క్యారెట్ ముక్కలను కూడా వేసేద్దాము.
Carrot ముక్కల్ని కూడా కొద్దిసేపు ఈ నూనెలో వేయించుకున్నాము. ఇంకా క్యారెట్, బీన్స్ అన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు పర్పుల్ కలర్ క్యాబేజ్ ఉంది కదా, దాన్ని కూడా వేసేద్దాము. దాన్ని కూడా కొద్దిసేపు వేయించుకున్నాము. ఇంకా అన్నీ బాగా మగ్గినాయి. ఇప్పుడు క్యాప్సికమ్ని కూడా వేసి కొద్దిసేపు వేయించుకున్నాము. ఇప్పుడు అన్నీ బాగా వేగినాయి. బఠానీ, కార్న్ కూడా వేసేసుకున్నాము. ఇంకా అన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. అది కూడా కొంచెం నూనె వేసుకొని వేయించుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి, నేను పసుపు వేయను, ఏం వేయను, అయినా కూడా నెల రోజులు 2 నెలలు కానీ ఇంట్లోనే కలరే ఉంటుంది. ఒకసారి నా ఛానల్లో ఉంది, మీరు ఎవరైనా కూడా చూడండి అట్లా ఒకసారి. ఇప్పుడు అన్నీ వేసుకేసుకున్నాము. పుదీనా కూడా వేసేద్దాము. దాంతోపాటు కొంచెము ఉప్పు. ఇంకా అన్నీ బాగా కలిపేద్దాము. ఇంకా అన్నీ బాగా మగ్గినాయి చూడండి, అన్నీ బాగా మగ్గినాయి ఆయిల్లో. ఇప్పుడు ఇంకా అన్నాన్ని కూడా వేసేద్దాము. ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం మిరియా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, నిమ్మకాయ ఒకటి చాలు. లాస్ట్లో కొంచెము నెయ్యి వేసుకొని ఇంకా బాగా కలిపెట్టి కొద్దిసేపు అన్నానికి మగ్గనిచ్చినామంటే అయిపోతుంది. ఇంకా వెజ్ రైస్ అంతా బాగా కలిపెట్టుకున్నాము. ఇంకంతా అయిపోయింది చూడండి, బాగా కలిసిపోయింది కూడా. ఇప్పుడు ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. అంతా బాగా కలబెట్టుకొని ఇంకా ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము, అయిపోతుంది.
ఇంకా 2 నిమిషాలు మగ్గనిద్దాము. అయిపోయింది. ఇంకా 2 నిమిషాలు కూడా ఒకసారి చూద్దాము. చూడండి, అయిపోయింది. బాగా వచ్చింది రైస్ కూడా. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇట్లా చేసినారంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.